6:30 కంటే 6:45కి రెడీ అవుతాడు. ఇంక పోయేసరికి 7 అవుతుంది. నేను మార్గం మధ్యలో పోయేటప్పుడు చూడరా, ఇట్లా చేయొద్దురా, అట్లా చేయొద్దురా అన్నీ చెబుతుంటా. వాళ్ళ అమ్మ అడ్డుపడుతుంటుంది, మంచిగా అడ్డుపడుతుందన్నమాట. అది ఎక్కడ ప్రేమో ఏమో అర్థం కాదు. నేను చెప్పే అమ్మాయి గద్దించేటప్పుడు, బుద్ధి చెప్పేటప్పుడు మౌనంగా ఉంటే బాగుంటుంది అని చెప్తా. ఇందు ఏం చేస్తాం, అట్లా గారాబం చేస్తారన్నమాట. కాబట్టి కష్టపడేది 5:30కి లేవాలంటే కష్టమే, లేవాలా తప్పదు, ఇంకా లేపాలా. కాబట్టి కష్టపడేటువంటి స్త్రీ యవనస్తురాలు, యవనస్తుడా, నువ్వు దేవుని సన్నిధిలో కష్టపడుతున్నావా? దేవుని మందిరంలో కష్టపడుతున్నావా? దేవుని కొరకు ప్రయాసపడుతున్నావా? సువార్త పరిచర్యలో పాల్పొందుతున్నావా? తెల్లవారుజామున సువార్త అంటే, వేకుజామున ప్రార్థన అంటే, గొలుసు ప్రార్థన అంటే నీ పేరు రాస్తే నువ్వు వచ్చి ప్రార్థన చేస్తున్నావా? గొలుసు ప్రార్థనలో ప్రార్థన చేస్తున్నావా? సువార్తలో పాలు పొందుతున్నావా? సువార్త కొరకై పాదాలు పరిగెత్తా ఉన్నాయా? నీ యవ్వన బలాన్ని ఇప్పుడు ప్రభు కొరకు సమర్పించుకోలేకపోతే 60 ఏళ్ళకు 70 ఏళ్ళకు సహకరిస్తానంటే అప్పుడు నువ్వు సహకరించాలని ఆశ ఉన్నా చేయాలని ఆశ ఉన్నా నీ శరీరం అనేది సహకరించదు, గుర్తుపెట్టుకో. అందుకొరకనే రిబ్కా యవన ప్రాయంలోనే కష్టపడేది నేర్చుకున్నది. దేవుని కొరకు కష్టపడేది నేర్చుకో. మేము ఈ దినాన నేను ఉన్నానంటే చెప్పగలనండి, నేను ధైర్యంగా చెప్పగలను దేవుని సన్నిధిలో. రక్షించబడిన తొలి దినాల్లో నేను చెప్పాను కదా, తెల్లవారుజామునే 2:30కు లేచి సన్నీళ్ళు స్నానం చేసి 4 గంటల పాటు మోకాల మీద కూర్చునేవాడిని, 30 అధ్యాయాలు చదువుకునేవాడిని. నేను చదువుకునే దాన్ని రాసుకునేవాడిని కూడా. ప్రభు నాతో ఈ వాక్య భాగం మాట్లాడినాడని రాసుకునేవాడిని. ప్రార్థన ఎవరి కొరకు ప్రార్థన చేశానని రాసుకునేవాడిని. ఆరాధన చేయడానికి కొన్ని వాక్యాలు ఒక నోట్బుక్ రాసుకున్నా, అప్పుడే నోట్బుక్ రాసుకున్నా. ప్రభుని స్తుతించడానికి ఒక నోట్బుక్ రాసుకున్నా. సొంతంగా ఎవరో చెప్పినవి ఎవరో రాసినవి రాయడం నాకు చదవడం ఇష్టం లే, నా సొంతంగా కష్టపడాలా. అలాగా ప్రభుని స్తుతించడానికి ఒక బుక్కు, ప్రార్థన ఎందుకు చేసుకోండి, దేవుని వాక్యం ఎందుకు చదవాలి, దానికి అన్నీ ఇట్లా ఒక్కొక్క చదువుతూ ఉంటే చదువుతూ ఉంటే ఎంత ఆశ అబ్బా. కష్టపడకపోతే ఇప్పుడు కష్టపడితే ఇంకెప్పుడు కష్టపడతావు? నిద్ర చంపుకొని అస్సలు మా ఇంట్లో వాళ్ళు ఇంక పిచ్చి పట్టిపోయింది అనుకునేవాళ్ళు. కాబట్టి ప్రభు సన్నిధిలో గడుపుతా ఉన్నావా? నేను ఇంకా ఏం చేశాను తెలుసా, తెల్లవారుజామున లేచి అట్లా ఒక కుర్చీ పెట్టి, ఇట్లా కుర్చీ పెట్టి, ఇది కుర్చీ పెట్టేది, ఈడ నేను కూర్చుంటా. ప్రభా నువ్వు వీడి కుర్చీ మీద ఉన్నావు, ఇక నేనున్నా, నువ్వు నాతో మాట్లాడు ప్రభా అనేవాడిని. నిజంగా సంభాషణ ఇట్లా అట్లా ముఖాముఖిగా మాట్లాడినట్లుండేది. ఇదో నువ్వు పలానా వారి కొరకు ప్రార్థన అంటే ఆ పేరు రాసుకునేవాడిని, పలానా దాని కొరకు ప్రార్థన చేయంటే పలానా దాని కొరకు ప్రార్థన చేసేవాడిని. అలా డైరీ నా నోట్ ఇప్పుడు ఉన్నాయి, ఆ నోట్బుక్స్ ఇప్పటికీ ఉన్నాయి. ప్రభువు నాతో మాట్లాడిన వాక్య భాగము అని దాని గురించి ధ్యానించడం. అలాగే చేస్తున్నావా? యవన ప్రాయంలోనే కష్టపడకపోతే 60 ఏళ్ళు 70 ఏళ్ళకి నువ్వు చేస్తామని ఆశ ఉన్నా అప్పుడు నీకు శరీరం సహకరించదు, అన్నీ వస్తాయి, రోగాలన్నీ వస్తాయి.
కాబట్టి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యవన సహోదరి, యవన సహోదరుడా, ఈ రిబ్కా 10 ఒంటెలకు నీళ్లు తోడిందంటే, మరి చేదిందంటే ఎంత కష్టపడినా చూడండి, బొబ్బులు పోతాయి. మనకనంటే మనలాంటి వాళ్ళకైతే ఇంక చేతులు బొబ్బులే పోతాయి, ఎర్రగా నమిలిపోతుంది, ఇంకా కందిపోతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈమె ఇలాగ కష్టపడుతూ వచ్చింది. మూడోది, నాలుగోది, ఐదోది ఈ మాట చెప్పుకొని మనం ముగిస్తాం. ఇప్పుడు చూడండి 24వ అధ్యాయం. ఈమె ఇంటి యొక్క స్థితిగతులు కూడా తెలుసుకునే స్త్రీగా ఉంటుంది. చూడండి ఆమె 24వ వచనం చదవండి. 24వ అధ్యాయం 24వ వచనం, 24, 25. ఉండు నాన్న, ఉండు, ఇది చెప్పు. 23 చదవండి దయచేసి. 23, నీవు ఎవరి కుమార్తెవు, దయచేసి నాతో చెప్పుము, నీ తండ్రి ఇంట మేము ఈ రాత్రి బస చేయుటకు స్థలం ఉన్నదా అని అడిగాను. అప్పుడు 25 వచనం చదవండి. 25, మరియు ఆమె ఉండు నాన్న, ఉండు నాన్న, ఉండు నాన్న, యవన సోదరుడు చదువుతున్నాడు, చదవని చదువు నాన్న. బా, ఇంటి యొక్క స్థితిగతులు తెలుసుకున్నటువంటి స్త్రీ. మీ నాయన ఎంత కష్టపడతాడో, అమ్మ ఎంత కష్టపడుతుందో, మీ అన్న ఎంత కష్టపడతాడో ఆ స్థితిగతులు నువ్వు తెలుసుకోగలవా? మా ఇంట్లో స్థలం ఉందయ్యా, ఏముందంట, చాలా గడ్డి మేత ఉంది, స్థలం కూడా ఉందయ్యా, మా ఇల్లు అంత పెద్దదా, స్థలం ఉంది, గడ్డి ఉంది, అన్నీ ఉన్నాయి. అంతగా ఇంటి యొక్క స్థితిగతులు అనగా మందిరం యొక్క స్థితిగతులు తెలిసిన యవనస్తురాలు. నీ ఇంట్లో పరిస్థితి నీకు తెలుసా? మీ నాన్న కష్టం ఏంటో తెలుసా? అమ్మగారి బాధ ఏంటో తెలుసా? సమస్యలు ఏంటో తెలుసా? ఇంటి యొక్క స్థితిగతులు నీకు తెలుసా? నువ్వు తినే అన్నం, నేను ఇలాగే అనుకునేవాడిని మా ఇంట్లో అన్నానికి కూర్చుంటే అన్నం తింటున్నానంటే ఈ అన్నం మా నాన్న ఎంత కష్టపడితే వస్తుంది, ఎంత కష్టపడితే వస్తుంది ఈ అన్నం. ట్రైనింగ్లో ఉన్నప్పుడు కూడా అంతే, గుంటూరు ట్రైనింగ్లో ఉన్నప్పుడు కూడా అంతే. ట్రైనింగ్లో దేవుని పరిశుద్ధులు ఎన్ని గంటలు కష్టపడితే ఈ అన్నం వస్తుంది. కాబట్టి ఈ అన్నం వ్యర్థం చేయకూడదు, వేస్ట్ చేయకూడదు, లాస్ చేయకూడదు. అంటే ఇంటి యొక్క స్థితిగతులు, మా నాన్న ఏం పని చేస్తుంది, మా అమ్మ ఏం పని చేస్తుంది, ఎంత రాబడి వస్తుంది, ఎంత కష్టం ఉంది, ఏది అడ్జస్ట్ అయ్యే గుణం ఉందా? ఇంటి యొక్క స్థితిగతులు తెలుసుకుంటున్నావా? ఈమె తన ఇంటి యొక్క స్థితిగతులు, తన తండ్రి యొక్క స్థితిగతులు, తన అన్నదమ్ముల యొక్క స్థితిగతులు అన్నీ తెలుసుకున్న యవనస్తురాలుగా ఉంటుంది. నీ ఇంటి యొక్క స్థితిగతులు నీకు తెలుసా? తెలుసుకున్న స్త్రీగా ఉంటాన్నావా? కాబట్టి ఈ ఐదు సుగుణాలు ఈ రిబ్కాలో ఉండడం ద్వారా, ఆమెకు ఆమె కోరుకున్న భర్తను దేవుడు దయచేస్తూ వచ్చినాడు. కాబట్టి ఆమె పవిత్రాలుగా ఉంటూ వచ్చింది, నీళ్లు చేదుకునేదానిగా ఉంటుంది, దేవుని యొక్క నీతి క్రియలు ప్రకటించేదిగా ఉంటుంది, ఇతరులు అనేకులు రాజులుగా చేసేటువంటి యోగ్యతలోనికి వస్తూ వచ్చింది. మూడోదిగా ఆమె దేవుని యొక్క ఉద్దేశంలోకి రాగలుగుతూ వచ్చింది. నాలుగోదిగా కష్టపడే గుణము. ఐదవదిగా తన యొక్క ఇంటి స్థితిగతులు తెలుసుకునేటువంటి స్త్రీగా ఉంటూ వచ్చింది. ఆఖరిదిగా 24వ అధ్యాయంలో చూడండి ఎక్కడికి వెళ్తూ వచ్చింది చూడండి, భర్త ద్వారా ప్రేమించబడినటువంటి స్త్రీ. 67వ వచనం చదవండి. 67వ వచనం, 67వ వచనం ముగించుకుందాం. 67వ వచనం, 24, 67 చదవండి అమ్మా సిస్టర్, చదవండి. అతడు ఆమెను ప్రేమించెను. చూడండి ఎంత చక్కని భర్తను పొందుతా వచ్చిందండి. ఎంత చక్కని భర్తను భర్త తన భార్యను ప్రేమిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఎట్లా అంతా పెళ్ళి అయిన తర్వాత ప్రేమిస్తున్నాడా, పెళ్ళి కాకుండా ప్రేమిస్తున్నాడా చెప్పండి? రిబ్కాని ఇస్సాకు ఎప్పుడు ప్రేమించినాడు? ఇప్పుడు అంతా సీన్ అంతా రివర్స్ కదా. ఏం రివర్స్ ఏంటంతా? పెళ్ళికి ముందే ప్రేమించుకుంటా ఉన్నారు సంసోన్ మాదిరి కదా. తప్పది. వాక్యానుసారంగా పెళ్ళి అయినాక నీ భార్యను ప్రేమించు, పెళ్ళి కాక మునుపు కాదు. ఈ దినాల్లో బాయ్ ఫ్రెండ్ లేకపోతే గర్ల్స్కి బో సిగ్గుచేటు అన్నట్లు ఫీల్ అయిపోతారు. బాయ్స్కి గర్ల్ ఫ్రెండ్ లేకపోతే తల దించేసినంత పని అయిపోతుంది అనమాట. నా గర్ల్ ఫ్రెండ్ రా, నా బాయ్ ఫ్రెండ్ రా అంట. ఏంది బాయ్ ఫ్రెండ్, ఏంది గర్ల్ ఫ్రెండ్? పెళ్ళి తర్వాత ప్రేమించాల. ఈ దినాల్లో పెళ్ళిళ్ళు కూడా పెళ్ళి ఏందంట, ఏందో ప్రీ వెడ్డింగ్ సూట గేదో ఏందో రకరకాలు వచ్చినాయిరా తండ్రి. అందుకొరకు వాళ్ళ పెళ్ళి పెటాకులు అయితే తయారైపోతాయి వాళ్ళు అన్నీ చూడండి. ఏమంటారమ్మా దాన్ని, ఏమంటారని తెలుసా మీకేమన్నా? పెళ్ళికి ముందు చేస్తారన్న దాన్ని ఏమంటారు? వెడ్డింగ్ సూటా గిడ్డింగ్ సూటా ఏమంటారు దాన్ని? అన్న రెడీగా ఉన్నాడు. ఏదన్నా ఎంగేజ్మెంట్ కాదన్నా, వీళ్ళకి బాగా తెలిసినట్లుంది. చెప్పమ్మా, ఫ్రీ వీళ్ళకి బాగా తెలిసినట్లుంది వీళ్ళకి. చెప్పండి, ఏంటంటే ఫ్రీ షూట్ చేస్తారమ్మా దాన్ని, షూటింగ్ చేస్తారన్నమాట. ప్రీ వెడ్డింగా? ఫ్రీనా? Pre wedding, pre wedding shooting అంట అది. అంటే పెళ్ళి అయ్యేటప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు వాళ్ళ మీద ఇట్లా పరిగెత్తేది, ఇట్లా చేసేది, ఇట్లా ఇలాంటి వాళ్ళవి అట్లే తయారైపోతాయి. అర్థమైందా? మొన్న ఈ మధ్య ఒక పెళ్ళికి పిలిచారు నన్ను. పెళ్ళికి పిలిస్తే నేను ఎందుకైనా వచ్చాను రా ద్వాయుడా ఈ పనికి అనుకున్నా. ఆ సినిమా హీరోయిన్లు కూడా పనికిరారు, ఆ సినిమా హీరోయిన్స్ కూడా పనికిరారు వీళ్ళ ముందరంగా. అట్లాంటి వెడ్డింగ్ షూటింగ్ తీసుకొని క్రైస్తవ పెళ్లి జరుపుకుంటా ఉన్నారు. పెళ్ళికి ముందే ప్రేమించుకుంటా ఉన్నారు. తప్పది. పెళ్ళైనాక నీ భర్తను ప్రేమించు, పెళ్ళైనాక నీ భార్యని ప్రేమించు. ఎంత మంచి భర్త అండి. ఆమె యొక్క జీవితం కట్టుబడుతూ వచ్చిందండి, ఆమె యొక్క జీవితం కట్టుబడుతూ వచ్చింది. కాబట్టి యవన ప్రేమలో ఉన్నటువంటి నీవు ప్రేమించొద్దు, దేవుని ప్రేమించు. పెళ్ళికి ముందు వీటికి ఎంత దూరం ఉంటే అంత మంచిది మీకు కూడా బాయ్స్కి కూడా వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఫ్రెండ్స్గా ఉండండి కానీ మరి ఇంక అతి అతి ఫ్రెండ్స్గా ఉండొద్దండి.
స్నేహితులు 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 అయిపోయిన తర్వాత రెండో స్టెప్పే ప్రేమికులు అయిపోయినారు. స్నేహితులు స్నేహితులు ఏమైపోయినారు? నెక్స్ట్ లెవెల్ ప్రేమికులు అయిపోతున్నారన్నమాట. కాబట్టి అది అక్కడి వరకే ఉండండి, ప్రేమికుల స్థాయికి తీసుకెళ్ళబాకండి. దేవుని నామానికి కూడా ఎంత అవమానకరం, అర్థమైందా? కాబట్టి ఈ రిబ్కాకి మంచి భర్త, కోరుకున్న భర్త, మంచి భర్త దొరుకుతూ వచ్చినాడు. కాబట్టి మీకు కూడా మంచి భార్య రావాలన్నా, మీకు కూడా మంచి భర్త రావాలన్నా ఈ రిబ్కా యొక్క క్వాలిటీస్ మీలో ఉండాలి. కాబట్టి పవిత్రతను కాపాడుకో. రెండవదిగా నీళ్లు చేదుకునే అనుభవం లేనికి రా. దేవుని యొక్క నీతి క్రియలను ప్రకటించు, అనేకులను దేవుని యొద్దకు నడిపించు, దేవుని యొక్క సేవకుల గురించి, దేవుని యొక్క స్థితిగతుల గురించి తెలుసుకో. మూడోదిగా దేవుని యొక్క ఉద్దేశంలోనికి రా. ఆమె దేవుని యొక్క ఉద్దేశంలోకి వచ్చింది ఆ స్త్రీ. నువ్వు ఆ గుణం మనలో ఉంటే ఆటోమేటిక్గా దేవుని యొక్క ఉద్దేశంలోకి వస్తావు. నాలుగోదిగా ఆమె కష్టపడేదిగా ఉంటుంది. కాబట్టి నువ్వు కూడా కష్టపడు, యవన ప్రాయంలోనే కష్టపడాలి. యవన ప్రాయం గతించిపోయిందంటే అయిపోయింది. ఇంకా యవన ప్రాయం గతించిపోయిందంటే ఎక్కువసేపు మోకాళ్ళు ఏమి చేయలేము. కష్టపడే గుణం యవన ప్రాయంలోనే. ఒక తీర్మానం చేసుకో, ప్రభా అందరికంటే ముందు నేనే వస్తాను ప్రభా. ఒక తీర్మానం, ఒక ప్రత్యేకత ఉండాలండి నీకు ఈ పత్మాసులో. ఒక ప్రత్యేకత, ఖచ్చితంగా ప్రత్యేకత ఉండాలా, నాకు ఉండాలా ప్రభా అని తీర్మానం చేసుకో. కష్టపడేటువంటి తత్వం. ఎవరు పని చెప్పినా ఎవరు పని చెప్పుకొని నీ పని ఉందా మందిరంలో, ముందు పని చేసి పారేసాయి అంతే. ముందు పని చేసేసాయి, ముందు పని చేసేసాయి. కష్టపడేటువంటి గుణం, కష్టపడేటువంటి గుణం. ఐదోదిగా ఆఖరిదిగా ఏంటి తన యొక్క ఇంటి యొక్క స్థితిగతులు. యవన బిడ్డలుగా నేను చెప్తాను, మీకు ఇచ్చే సలహా, యవన బిడ్డలుగా ఉన్నారు మీరు, మీ ఇంటి యొక్క స్థితిగతులు, మందిరం యొక్క స్థితిగతులు, అమ్మా నాన్న యొక్క స్థితిగతులు మీరు కానీ తెలుసుకుంటే అమ్మా నాన్నల్ని టార్చర్ పెట్టరు, తల్లిదండ్రులని టార్చర్ పెట్టరు, సేవకుల్ని టార్చర్ పెట్టరు, ప్రచారకుల్ని టార్చర్ పెట్టరండి. అర్థం చేసుకుంటారు వాళ్ళని. ఆఖరిదిగా ఆమె కోరుకున్నటువంటి భర్త మంచి భర్తను, ఆయన కూడా ఏం చేస్తున్నాడు మహానుభావుడు ఇస్సాకు వాక్యాన్ని పొలంలో ఏం చేస్తున్నాడు, ఆయన ధ్యానిస్తూ ఉన్నాడంట. చూడండి ఎంత చక్కని భర్త వచ్చినాడు కదా ఆమెకు. నువ్వు వాక్యం చదువుతుంటే వాక్యం చదివే భర్త వస్తాడు. నువ్వు మీ అమ్మకు లోబడలేదనుకో అంతే, ఎవడొస్తాడు ఇంకా, కొట్టేవాడు వస్తాడు ఇంకా. నువ్వు లోబడినావు అనుకో మంచి భర్త వస్తాడు. కాబట్టి సూత్రం. కాబట్టి రిబ్కా మాదిరి మనం కూడా ఆ రీతిగా ఉందాం. తీర్మానం చేసుకో, తీర్మానం చేసుకో రిబ్కా వలె. ప్రభా నాకు రిబ్కాకుండే గుణాలు నాకు అనుగ్రహించు ప్రభా.
భర్త ద్వారా ప్రేమించబడిన భార్య, ఎంత చక్కని ప్రేమ అండి కదా. భర్త ద్వారా ప్రేమించబడింది ఆమె. భర్త ప్రేమించాడు ఆమెని. ఎట్లా ఉంటే ప్రేమించాడండి, నిజంగా ఎంత విధేయతగా ఉంటే ప్రేమించాడు. కాబట్టి భర్త ప్రేమను పొందినటువంటి యవనస్తురాలు, భర్త ప్రేమను పొందినటువంటి యవనస్తురాలు. కాబట్టి ఆ రీతిగా మనం కూడా ఆ దేవుని ప్రేమను మనం కూడా పొందేటట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, జీవంగల దేవ, యేసు ప్రభు నామంలో వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మేలు కొరకై జ్ఞాపకం చేసుకునండి. ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా, మా యవన బిడ్డలు యవన ప్రాయంలో ఉన్నారు నాయన. నా ప్రభా, మేము యవనంలో ఏ రీతిగా ఉంటూ వచ్చినామో మీరు మాకు కలిగినటువంటి ఆశ, ఆసక్తిని బట్టి మీకు వందనాలు. అట్టి ఆశను, ఆసక్తిని నీ ప్రజల్లో, ఈ యవన బిడ్డల్లో కూడా మీరే కలుగు చేయవలసిందిగా వేడుకుంటున్నాం. రిబ్కా గురించి ధ్యానించినాం ప్రభా, 5 విషయాలు నా ప్రభా. మరి అట్టి సుగుణాలు కలిగి యవన బిడ్డలు ఆ రీతిగా ప్రయాసపడినట్లు కూడా సహాయం చేయండి. మేలు కొరకై కృప చూపించవలసిందిగా వేడుకుంటున్నాం. విన్న వారిలో 30 దింతలుగా, 60 దింతలుగా, 100 ఫలింపులోనికి తీసుకురండి. నా ప్రభా, మర్చిపోకుండా కూడా సహాయం చేయండి. మీకే మహిమ, ఘనత, ప్రభావం నీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు ప్రభు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క నిండు సహవాసం ఇక్కడ చేరిన మనకును సకల పరిశుద్ధులకును సదాకాలం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.